జువైనల్ హోమ్స్ నుంచి రోడ్లపైకి వచ్చి ఆత్మహత్యకు ప్రయత్నం చేసిన బాలికలు. విశాఖ వ్యాలీ సమీపంలోని జువైనల్ హోమ్స్లో తమకు స్లీపింగ్ ట్యాబ్లెట్స్ ఇస్తూ మానసిక రోగులుగా మారుస్తున్నారంటూ ఆరోపణలు. తమను వెంటనే బయటికి తీసుకెళ్లాలని కేకలు వేసిన బాలికలు. మమ్మల్ని ఇంటికి పంపించట్లేదంటూ గోడ మీద నుంచి పెంకులు విసిరేసి బూతులు మాట్లాడుతూ రచ్చ చేసిన బాలికలు. ఆత్మహత్యకు ప్రయత్నం చేసిన బాలికలు. దీనిపై స్పందించిన హోంమంత్రి అనిత విచారణ చేపట్టాలని ఆదేశాలు జారీ. బాలికల ఫిర్యాదుపై విచారణ చేపట్టిన చైల్డ్ రైట్స్ కమిషన్.
నా పిల్ల నాకు ఇవ్వట్లేదు.
ఏం చెప్తున్నారు మీరు అడుగుతుంటే? వాళ్ళు మీకు ఏం చెప్తున్నారు? దేన్ని పంపించట్లేదు?
విజయవాడ సార్ మాకు ఆర్డర్ ఇవ్వాలి. ఆవిడ ఇవ్వనంటుంది. ఎందుకంటే ఈవిడంట నన్ను అమ్మేసుకుంటాదంట. ఎక్కడైనా కన్నతల్లి అమ్మేసుకుంటుందా? ఎక్కడైనా కన్నతల్లి అమ్మేసుకుంటుందా? అమ్మేసుకో. న్యాయం చేయి నాకు. హైకోర్టు జడ్జి గారు నాకు న్యాయం చేయాలంటే నా అమ్మకు నన్ను ఇచ్చి పంపించండి. మీకు దండం.
నా పిల్ల నాకు ఇవ్వట్లేదు.
ఏం చెప్తున్నారు మీరు అడుగుతుంటే? వాళ్ళు మీకు ఏం చెప్తున్నారు? దేన్ని పంపించట్లేదు?
విజయవాడ సార్ మాకు ఆర్డర్ ఇవ్వాలి. ఆవిడ ఇవ్వనంటుంది. ఎందుకంటే ఈవిడంట నన్ను అమ్మేసుకుంటాదంట. ఎక్కడైనా కన్నతల్లి అమ్మేసుకుంటుందా? ఎక్కడైనా కన్నతల్లి అమ్మేసుకుంటుందా? అమ్మేసుకో.